మన సుందరమైన విశాఖ నగరానికి మణిహారం సంపత్ వినాయకుని మందిరం. విశాఖకు వెళ్ళిన వారు ఈ ఆలయాన్ని దర్శించకుండా తిరిగిరారు. అలాగే విశాఖవాసులు ప్రతిరోజు స్వామి దర్శనం తర్వాతనే తమ పనులు ప్రారంభించడం ఆనవాయితీ. విశాఖపట్నం సిరిపురం జంక్షన్ వద్ద గల సంపత్ వినాయక మందిరాన్ని పంతొమ్మిది వందల అరవై రెండులో ఒకే కుటుంబానికి చెందిన ఎస్జి సంబంధన్, టిఎస్ సెల్వం గణేశన్, టిఎస్ రాజేశ్వరన్ తమ కుటుంబ సభ్యులు పూజించుకోవడం కోసం వారి వ్యాపార కార్యాలయ ప్రాంగణంలోనే సంపత్ గణపతి ఆలయాన్ని నిర్మించారంట. ఎస్జి సంబంధన్ నిర్మించారు కాబట్టి సంబంధన్ వినాయకర్గా పూజలు అందుకుంటూ కాలక్రమేణా ఈ గణపతి సంపత్ వినాయకుడిగా మారాడని స్థల పురాణం చెబుతోంది. కంచి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడు ప్రాంతంలో ఈ ఆలయంలో మహాగణపతి యంత్రాన్ని ప్రతిష్ఠించారు. విశాఖ నగరంలో ఎవరైనా కొత్త వాహనం కొంటే వాహన పూజకు తప్పకుండా ఈ ఆలయానికి రావాల్సిందే. సైకిల్ మొదలుకొని బెంజ్ కార్ వరకు ఇక్కడ పూజ చేయించడం సర్వశుభప్రదమని, వాహనాలకు ఎలాంటి ప్రమాదం జరగదని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో తెలుగు, తమిళ సాంప్రదాయం ప్రకారం పూజలు జరుగుతుంటాయి.